Hello everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఖేలో ఇండియా పారా గేమ్స్ గురించి తెలుసుకుందాము. ఈ ఖేలో ఇండియా పారా గేమ్స్ 2025 మార్చి 20 నుంచి 27 వరకు న్యూఢిల్లీలో జరగబోతున్నాయి. ఈ ఫస్ట్ టైం ఎక్కడ జరిగాయంటే ఢిల్లీలోనే జరిగాయి. ఎప్పుడు అంటే 2023 సంవత్సరం డిసెంబర్లో జరగడం జరిగింది. ఈ ఇయర్ 2025లో పాల్గొనే క్రీడాకారుల మొత్తం వచ్చేసి 1230 మంది పాల్గొంటున్నారు. ఈ 2024లో పారా ఒలింపిక్స్ అనేవి ప్యారిస్లో జరగడం జరిగింది. ఇందులో సాధించిన మొత్తం పతకాలు మన ఇండియా 29 పతకాలు సాధించింది. గోల్డ్ వచ్చేసి 7, సిల్వర్ 9, బ్రాంజ్ 13, టోటల్ 29 పతకాలు. 18 ప్లేస్లో ఉంది మన భారత స్థానము. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్ వచ్చేసి చైనా. చైనా వచ్చేసి టోటల్ 220 పతకాలతో gold 94, silver 76, bronze 50, total 220 పతకాలతో first ప్లేస్లో చైనా ఉండడం జరిగింది. సెకండ్ ప్లేస్ బ్రిటన్, గోల్డ్ 49, సిల్వర్ 44, bronze 31, మొత్తం 124 పతకాలతో సెకండ్ ప్లేస్లో బ్రిటన్ ఉంది. అండ్ థర్డ్ ప్లేస్ అమెరికా, గోల్డ్లో 36, సిల్వర్ 42, బ్రాంజ్ 27, మొత్తం 105 పతకాలతో థర్డ్ ప్లేస్లో అమెరికా రావడం జరిగింది. మన భారత్ స్థానం వచ్చేసి 18వ స్థానం. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో మన భారత స్థానం 18వ స్థానంలో నిలిచింది. ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో బంగారు పతకం సాధించిన వారు మన ఇండియా నుండి ఎవరంటే హర్విందర్ సింగ్, ధరంబీరు, ప్రవీణ్ కుమార్. ఈ ముగ్గురు కూడా మనం ఇండియా తరపున బంగారు పతకాలు సాధించడం జరిగింది. హర్విందర్ సింగ్ ఆర్చరీ విభాగంలో, ధరంబీరు క్లబ్ విభాగంలో అండ్ ప్రవీణ్ కుమార్ వచ్చేసి హై జంప్ విభాగంలో గోల్డ్ పతకం సాధించడం జరిగింది. నెక్స్ట్ ఒలింపిక్స్ వచ్చేసి పారా ఒలింపిక్స్ 2028లో ఆతిథ్య దేశం వచ్చేసి యుఎస్ఏలోని లాస్ ఏంజిల్స్. 2028లో, 2024లో జరిగాయి కదా, అంటే 4 ఇయర్స్కి, ప్రతి 4 ఇయర్స్కి ఒకసారి ఒలింపిక్స్ అనేవి జరగడం జరుగుతుంది. 2028 ఒలింపిక్స్లో ఆతిథ్యం ఇవ్వబోతున్న దేశం వచ్చేసి యుఎస్ఏలోని లాస్ ఏంజిల్స్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే జూలై 14 నుంచి 30 వరకు జరగనున్నాయి. నెక్స్ట్ 4 ఇయర్స్కి 2032లో ఒలింపిక్స్కి ఆతిథ్యం ఇవ్వనున్న దేశం వచ్చేసి ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్ నగరం. ఎప్పటి నుంచి? జూలై 23 నుంచి ఆగస్టు 8 వరకు జరగనున్నాయి. నెక్స్ట్ 2036లో ఒలింపిక్స్కి భారతదేశం ప్రయత్నం చేస్తూ ఉంది నిర్వహించాలని, మన భారతదేశంలోనే జరగాలని. అండ్ దాంతోపాటుగా 38వ జాతీయ క్రీడల గురించి తెలుసుకుందాము. వేదిక వచ్చేసి ఉత్తరాఖండ్, మన ఇండియాలోని ఉత్తరాఖండ్లోనే ఈ 38వ జాతీయ క్రీడలు జరిగాయి. ఎప్పటి నుంచి అంటే జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు నిర్వహించారు. దీనికి ముందు 37వ జాతీయ క్రీడలు వచ్చేసి గోవాలో జరిగాయి. ఎప్పుడు? 2023లో జరిగాయి. ఇవి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఈ నేషనల్ గేమ్స్ను నిర్వహించడం జరుగుతుంది. వేడుకలను ప్రారంభించిన వారు వచ్చేసి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి. ఇతనితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మేఘాలయ సీఎం సంగ్మా, ఐఓఓ అధ్యక్షురాలు అంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉషా గారు పాల్గొన్నారు. వీరితో పాటు కేంద్ర యువజన వ్యవహారాల క్రీడా మంత్రి మన్సుఖ్ మాండవీయ కూడా పాల్గొనడం జరిగింది.
ఈ జాతీయ క్రీడల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచిన సంస్థ వచ్చేసి సర్వీసెస్ స్పోర్ట్స్ కంట్రోల్ బోర్డ్ అనేది ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగింది. ఎన్ని పతకాలతో అంటే 68 స్వర్ణాలు, 26 రజతాలు, 27 కాంస్య పతకాలతో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. దీని తర్వాత హర్యానా 48 స్వర్ణాలు, 47 రజతాలు, 58 కాంస్య పతకాలతో రెండవ రన్నరప్గా నిలిచింది. మహారాష్ట్ర 54 స్వర్ణాలు, 71 రజతాలు, 76 కాంస్య పతకాలతో ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. ఇక్కడ హర్యానా వచ్చేసి 48, 47 ఇట్లా వరుసగా, తర్వాత 58 కాంస్య పతకాలు. మహారాష్ట్ర ఏమో 54 స్వర్ణాలు, 71 రజతాలు, 76 కాంస్యాలు ఫస్ట్ రన్నరప్గా నిలవడం జరిగింది. మన ఫస్ట్ ప్లేస్లో నిలిచింది 68 స్వర్ణాలు, 26 రజతాలు, 27 కాంస్య పతకాలతో. నెక్స్ట్ 2027వ సంవత్సరంలో 38వ జాతీయ క్రీడలు ఎక్కడ జరగనున్నాయంటే మేఘాలయలో జరగబోతున్నాయి. 2023లో ఏమో గోవాలో జరిగాయి. నెక్స్ట్ 2025 వచ్చేసి ఉత్తరాఖండ్లో జరిగాయి. తర్వాత 2 ఇయర్స్ 2027 సంవత్సరంలో 39వ జాతీయ క్రీడలు మేఘాలయలో జరగబోతున్నాయి. అయితే మొట్టమొదటిసారిగా ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి? మొట్టమొదటిసారిగా 1924వ సంవత్సరంలో మన ఇండియాకు స్వాతంత్రం రాకముందు లాహోర్లో జరగడం జరిగింది, ఆల్ ఇండియా ఒలింపిక్ గేమ్స్ భాగంలో. ఈ మోడర్న్ నేషనల్ గేమ్స్ని ఇండియాలో ఫస్ట్ టైం నిర్వహించిన సంవత్సరం ఎప్పుడు అంటే 1985 నుంచి ఇండియాలో ఫస్ట్ టైం నిర్వహిస్తున్నారనమాట. ఈ జాతీయ క్రీడా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఆగస్టు 29. ఎందుకు ఆగస్టు 29ని జాతీయ క్రీడా దినోత్సవం జరుపుతున్నారంటే హాకీ క్రీడాకారుడైన మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినోత్సవం సందర్భంగా ఈ నేషనల్ స్పోర్ట్స్ డేను నిర్వహిస్తున్నారు. ఎందుకు అంటే ఈయన వరుసగా 1928, 32, 36 ఈ వరుసగా 4 ఏళ్ళకు ఒకసారి జరిగిన ఇండియన్ ఒలింపిక్స్లలో ఇండియా తరపున ఒలింపిక్స్లో పాల్గొని బంగారు పతకాలను సాధించాడు. వరుసగా 3 సార్లు బంగారు పతకాలను సాధించిన హాకీ క్రీడాకారుడే మేజర్ ధ్యాన్ చంద్. అందుకు ఆయన గుర్తుగా ఆగస్టు 29 ఆయన జన్మదిన సంవత్సరం సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుతున్నారు. ఇండియన్ నేషనల్ గేమ్ వచ్చేసి హాకీ. మన ఇండియాతో పాటు పాకిస్తాన్ కూడా నేషనల్ గేమ్గా హాకీని కలిగి ఉంది. 37వ వచ్చేసి 2023లో గోవాలో జరిగాయి. 38వ 2025 ఈ సంవత్సరం ఉత్తరాఖండ్లో జరిగాయి. నెక్స్ట్ 39వ జాతీయ క్రీడలు 2027 సంవత్సరంలో మేఘాలయలో జరగబోతున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.